చేయడం తెలంగాణ వాదులని. సో గట్ల ఉంటుండే అన్నట్టు. ఓకేనా? ఇది సింహగర్జన సభకు సంబంధించినటువంటి ప్రధాన ఇష్యూస్ సార్. ఆ తర్వాత సింహగర్జన సభ నేపథ్యాన్ని పరిశీలిస్తే వరుసగా సదస్సులు జరిగినాయి. ఆ సదస్సుల పేరు మానని అవ్వ సదస్సులు అని గుర్తుపెట్టుకోండి. మానని అవ్వ. సింహగర్జన తర్వాత వరుస సదస్సులు ఏంటి సార్? మానని అవ్వ సదస్సులు. మానని అవ్వ ఏమంటాడంటే టిఆర్ఎస్ అవ్వ, టిఆర్ఎస్ ఎలాంటి టిఆర్ఎస్ కార్యక్రమాలు వరుసగా ఆరోహణ క్రమంలో అమర్చండి, అవరోహణ క్రమంలో అమర్చండి అంటాడు. మానని అవ్వ సదస్సులు చూడండి సార్, ఇదే దాన్ని మీకు పీపీటీ రూపంలో చేయిస్తా. మానని అవ్వ సదస్సు ఇది చూడండి సార్, మానని అవ్వ సదస్సులు. మా అంటే మహబూబ్ నగర్లో జరిగింది రెండు వేల ఒకటి జూన్, రెండు వేల ఒకటి జూన్ టూ, రెండు వేల ఒకటి జూన్ ఫోర్, రెండు వేల ఒకటి జూన్ ఫైవ్. మొదటిది మాత్రమే ఇగో ఈ మధ్య ఒకటి ఒకటి రెండు మూడు ఏం లేదు, మళ్ళా నాలుగు ఐదు వరుసగా నాలుగు సదస్సులు జరిగినాయి. అదేమో ఎప్పుడు జరిగింది సార్? మే పదిహేడు, సింహగర్జనమో మే పదిహేడు. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ సార్, ఓకేనా? రెండు వేల ఒకటి మే పదిహేడు సింహగర్జన. మే తర్వాత ఏంది? జూన్. అంటే ఎన్ని రోజులు గ్యాప్ ఉంది? జస్ట్ ఒక పదమూడు రోజులు గ్యాప్ ఉంది. పదమూడు రోజుల గ్యాప్లో మళ్ళీ అన్ని వరుసగా సదస్సులు పెట్టుకుంటూ మానని అవ్వ సదస్సులు అంటే మహబూబ్నగర్ సదస్సు, నల్లగొండ సదస్సు, నిజామాబాద్ సదస్సు, ఆదిలాబాద్ సదస్సు, వరంగల్ సదస్సు. ఓకేనా? ఈ వరుసగా సార్ జూన్ ఒకటి, జూన్ రెండు, మళ్ళీ మూడో తారీఖు ఏం లేదు, నాలుగు ఐదు, మళ్ళీ జూన్ ఇరవై ఒకటికి మళ్ళీ ఒక సదస్సు ఉంది, వరంగల్లో సదస్సు ఉంది. ఓకేనా? ఈ వరుస సదస్సులు సార్ ఏమంటాడంటే టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించినటువంటి ఆనాటి కాలంలోనే జరిగిన వరుస కార్యక్రమాలను ఆరోహణ క్రమంలో అమర్చండి. వరంగల్ సదస్సు, నల్గొండ సదస్సు, కరీంనగర్ సింహగర్జన సదస్సు ఇట్లా ఇస్తాడు. ఇచ్చినప్పుడు మీరు మాననీయ అవ్వ సదస్సు కోడ్ గుర్తుకొస్తే తక్కువ పెట్టేయచ్చు. మరొకటి చూడండి సార్, ఇక ఇదొక భాగం అయితే పార్టీ పెట్టినటువంటి ఆనాటి కాలంలోనే రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు అంటాం కదా సార్. ఏప్రిల్ ఇరవై ఏడు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏంటి, ఏప్రిల్ అంటే మే, మే జూన్ జూలై, జూలైలో స్థానిక సంస్థల ఎలక్షన్సే వచ్చినాయి. జూలైలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పటికి చంద్రబాబు నాయుడు స్థానిక సంస్థలు దా ఐదేళ్ల వాళ్ళ కాలపరిమితి దాటిపోయి చాలా కాలం అవుతుంది. ఆ సుప్రీంకోర్టులు హైకోర్టులు మొట్టికాయలు వేయంగా వేయంగా తప్పని పరిస్థితుల స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్టే పరిస్థితి వచ్చింది. ఎందుకు పెడతలేడు? తెలంగాణలో ఈ టైంలో పెడితే తెలంగాణ వాదం పెరుగుతుంది, ఖచ్చితంగా తెలంగాణలో బాగా వాదం నడుస్తుంది, ఇప్పుడు వాళ్ళకు ఓట్లు వేస్తారు, ఎందుకు అనవసరంగా మనమై మనం కొరివి తీసుకోవడం ఎందుకు అన్నట్టు అనుకుండు. కానీ తప్పని పరిస్థితుల్లో పెట్టాల్సి వచ్చింది. టిఆర్ఎస్ పార్టీ కూడా ఆ దాంట్లో పోటీ చేయాల్సినటువంటి సందర్భం ఆసనమైంది. సో చూడండి సార్ ఒక్కసారి, స్థానిక సంస్థల్లో సిద్దిపేట నియోజకవర్గం, స్థానిక సంస్థల్లో అండ్ సిద్దిపేట నియోజకవర్గ టిఆర్ఎస్ విజయ కేంద్రం అంటుండే. అంటే సిద్దిపేట ఎప్పుడైతే ఈ టిఆర్ఎస్ పార్టీ స్థాపన జరిగిందో అప్పుడే అదే రోజు స్థాపన జరిగిన ముందు రోజు ముందు నుంచే ఒక కేసీఆర్ ఒక అల్టిమేట్ చెప్పేసిండు. ఏంటి అని అంటే, ఆయన అప్పటికి సిద్దిపేట నియోజకవర్గ సభ్యుడు, శాసనసభ సభ్యుడు అప్పటికి నెంబర్ వన్. నెంబర్ వన్ అంతకంటే ముందు ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నాడు, నెంబర్ వన్. నెంబర్ టూ శాసనసభ సభ్యుడి హోదాలో ఉండు, number two. Number three T D P పార్టీలో ఆయన సభ్యత్వం కొనసాగుతుంది. సో ఈ మూడింటికి ఎటే టైంలో ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చేసిండు. ఈ మూడింటికి ఆయన ఎటే టైంలో రాజీనామా చేసి బయటకు వచ్చింది కాబట్టి తర్వాత సిద్దిపేట ఉప ఎన్నిక జరిగింది. సో దాంట్లో కూడా టీఆర్ఎస్ విజయకేతనం ఉంది. ముందుగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినాయి. ఈయన ఎప్పుడైతే బయటకు వచ్చిండో స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినాయి. ఒక్కసారి చూడండి సార్, రెండు వేల ఒకటి స్థానిక సంస్థల ఎలక్షన్లో టీఆర్ఎస్ ప్రభంజనం సృష్టించింది. వీళ్ళు పార్టీ పెట్టి మూడు నెలలు కూడా కాలేదు టీఆర్ఎస్ పార్టీ, కానీ వీళ్ళు అనుకున్న దానికంటే రెట్టింపు ఉత్సాహంతో ఇక్కడ వీళ్ళకి సక్సెస్ వచ్చేసింది. సో జనరల్గా ఏంటి అంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ జనరల్గా అంటే జెన్యున్గా మాట్లాడుకుందాం. స్థానిక సంస్థల ఎలక్షన్స్కు సర్పంచ్ అలాంటి వాటికి కూడా ఈ ఎన్నికల్లో పార్టీ పరంగా పోటీ చేయరు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే పార్టీ లేకుంటేనే జనరల్గా పోటీ చేస్తారు. మీ ఊళ్ళలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. సో ఒక తూకిగా ఎవరి కాళ్ళు చెప్పుకుంటారు. అయితే స్థానిక సంస్థల్లో మాత్రం టీఆర్ఎస్ ప్రభంజనం మాత్రం ఆ టైంలో చాలా ఒక భారీ స్థాయిలో, అంటే వీళ్ళ అనుకూల వర్గం ఎంతమంది గెలిచి ఏందనేది ఒక ఉంటుంది కదా డేటా. సో ఇలా మొత్తానికైతే టీఆర్ఎస్ ఎన్నికల్లో ఇంకొకటి, అప్పటికి దీనికి కారు గుర్తు కూడా లేదు కదా సార్, అప్పుడే కదా ఎస్టాబ్లిష్ అయింది. రైతు నాగలి గుర్తు పైన ఈ ఎన్నికల్లో రైతు నాగలి గుర్తు పైన పోటీ చేసింది టీఆర్ఎస్. ఆల్మోస్ట్ ఆల్ ఎనభై ఏడు జడ్పీటీసీలు, వంద ఎంపీటీసీలు, ఎనభై ఏడు జడ్పీటీసీలు వంద ఎంపీటీ స్థానాల్లో టీఆర్ఎస్ గెలుపొందింది. సంతోష్ రెడ్డి గెలి ఆ రోజు చేరిండు కదా సార్ సింహగర్జన సభలో, నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నికైండు. రాజేశ్వరరావు ఏమో కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నికైండు. రెండు జడ్పీపీలనే కొట్టేసింది కరీంనగర్, నిజామాబాద్. వాళ్ళు అక్కడ బాగుంటుంది సార్, ఇప్పటికి కూడా పార్టీ ప్రభావం బాగుంటుంది. కరీంనగర్, నిజామాబాదు రెండు జడ్పీపీలు. కరీంనగర్కేమో రాజేశ్వరరావు అయిండు చైర్మన్గా, నిజామాబాద్కేమో నిజామాబాద్కేమో ఈయన అయిండు ఏరి మన సంతోష్ రెడ్డి. సంతోష్ రెడ్డి నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా, రాజేశ్వరరావు ఏమో కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా, రెండు జడ్పీ చైర్మన్ను టీఆర్ఎస్ గెలిచింది రైతు నాగలి గుర్తుపైన పోటీ చేసి. ఏ గుర్తుపైన పోటీ చేసింది సార్? రైతు నాగలి గుర్తు. అప్పటికి ఇంకా రాలే సార్ టీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు రాలే, ఓకేనా. సో రెండు వేల ఒకటి ఆగస్టులో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసింది. దాదాపుగా టీఆర్ఎస్ ప్రభావం చూపించింది టీఆర్ఎస్ పార్టీ. ఇదే సమయంలో రెండు వేల ఒకటి ఆగస్టు రాజకీయ పార్టీగా ఎన్నికల కమిషన్ వద్ద రిజిస్టర్ అయింది. ఇంకా అప్పటిదాకా రిజిస్టర్ కాలే వాస్తవానికి, ఉద్యమ పార్టీగా ఆవిర్భవించింది. రెండు వేల ఒకటి ఆగస్టులో రాజకీయ పార్టీగా ముందడుగేసింది. సో ఇలా రెండు వేల ఒకటి సెప్టెంబర్ ఇరవై రెండున మనం అనుకున్నటువంటి గత సిద్దిపేట ఉప ఎన్నిక ఏదైతుందో అది రెండు వేల ఒకటి సెప్టెంబర్ ఇరవై రెండు. అప్పుడేగా సార్ ఈయన రాజీనామా చేసి బయటకు వచ్చింది కదా, మరి ఈయన స్థానం ఈయనైతే గెలవాలి కదా, మరి ఎలా గెలిచింది అనేది చూద్దాం. శాసనసభ సభ్యుడిగా భారీ మెజార్టీతో, గతం కంటే అధిక మెజార్టీతో గెలిచిండు. అసలు సిద్దిపేటలో ఈ ఈరోజు టుడే పరిస్థితి ఏంటంటే పొట్టు పొట్టుగా అక్కడ టీఆర్ఎస్ తప్ప రెండో వానికి ఓటు పడని పరిస్థితి ఉంది. పొట్టు పొట్టుగా వాళ్ళే గెలుస్తారు. లక్ష లక్ష ఐదు మెజారిటీ ఎమ్మెల్యేకు. ఎమ్మెల్యే ఇప్పుడు ఎంపీలలో లక్ష మెజారిటీ రావచ్చు, పెద్ద సమస్య కాదు. కానీ ఎమ్మెల్యేకు ఐదు వేలు రెండు వేలు అంటేనే చాలా గగనం. అంటే లక్ష లక్ష ఐదు వేల మెజారిటీ కూడా వస్తుంది అలా. అంటే సిద్దిపేట అట్లా తయారైంది. సో సిద్దిపేట శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. సో కాబట్టి సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఒకటిన ఈ సిద్దిపేట శాసనసభ నియోజకవర్గానికి ఎన్నిక జరిగింది. మనోడు భారీ స్థాయిలో గెలిచినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఓకేనా సార్? ఇది స్పెసిఫిక్గా దీనికి ఆవిర్భావానికి సంబంధించినటువంటి విషయం సార్. కొంత దీనికి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ చూడండి, టకటక అవి చూసేస్తే సరిపోతుంది. ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి సార్? తెలంగాణ ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఏర్పడినది చెప్పండి సార్? రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఆరా, ఏప్రిల్ ఇరవై ఎనిమిదా, ఇరవై తొమ్మిదా, ఇరవై ఏడా? ఇట్నే వస్తుంది సార్ ప్రశ్న. ఏం చెప్పాలి సార్? రెండు వేల ఒకటి ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఏడు. ఓకేనా? Right sir. మరొక ప్రశ్న చూడండి. ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన తర్వాత నిర్వహించిన తొలి సభను గుర్తించండి. వికారాబాద్ శంఖారావం, వరంగల్ మహాగర్జన, ఖమ్మం ప్రజాగర్జన, కరీంనగర్ సింహగర్జన. ఏంటి సార్? కరీంనగర్ సింహగర్జన. మరొకటి చూడండి సార్. టీఆర్ఎస్ ఆధ్వర్యంలో చేపట్టిన తెలంగాణ ఉద్యమ కార్యక్రమాన్ని అమర్చండి. కార్యక్రమాల క్రమాన్ని సార్, కార్యక్రమాల క్రమాన్ని అమర్చండి, సరైన క్రమాన్ని వరుసగా. ఏమన్నాం సార్? మానని అవ్వ సదస్సులు అన్నాం కదా. మానని అవ్వ, ఇక్కడ ఫస్ట్ ఏముండాలి? మహబూబ్ నగర్ ఉండాలి. మహబూబ్ నగర్ ఎక్కడుంది? లేదు, ఇవ్వలే. తర్వాత నల్గొండ ఉండాలి. నల్గొండ ఉందా? లేదా. సారీ, ఫస్ట్ కరీంనగర్ సింహగర్జన కదా సార్, సారీ ఫస్ట్ సింహగర్జన అవుతుంది కదా, నాలుగైతే ఉండాలి ఫస్ట్. చూడండి నాలుగు ఎక్కడ ఉందో, నాలుగు ఇంకో ఇక్కడ ఉంది చూడండి, నాలుగు. ఓకే. తర్వాత ఏముంది సార్? నాలుగు తర్వాత మహబూబ్ నగర్ ఉందా? లేదు. నల్గొండ ఉందా? లేదు. నిజామాబాద్ ఉందా? లేదు. అవ్వ అంటే ఆదిలాబాద్ ఉందా? లేదు. వరంగల్ ఉందా? ఉంది. సో ఇది సో ఒక సారీ సార్, యాక్చువల్గా ఏమంటున్నాం, నాలుగు ఉండాలి కదా, అయినా డైరెక్ట్ పెట్టొచ్చు కదా సార్, నాలుగు ఒకటి వస్తే అయిపోయింది కదా. సో మాననీయ సదస్సులు కాదు ఇవి, ఇవి వేరే సదస్సులు ఇవి. వరంగల్ మహాగర్జన, వికారాబాద్ శంఖారావం, ఖమ్మం ప్రజాగర్జన, మళ్ళీ ఈ సదస్సులు వేరే. ఈ సదస్సులకు వీటికి పేర్లు ఏం లేవు, వీటికి డైరెక్ట్ మహబూబ్ నగర్, నల్గొండ, నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్లో సభలు నిర్వహించారు ఇవి. కానీ వీటికి పేర్లు ఏం లేవు. మళ్ళీ ఈ సపరేట్ పేర్లు ఇవి. వరంగల్ మహాగర్జన అంటే రెండు వేల నాలుగులో వస్తుంది. సో ఆ ఎలక్షన్ ముందు రెండు వేల మూడు ఎండింగ్ అనుకుంటా అప్పుడు వస్తుంది, ఓకేనా. సో ముందైతే కరీంనగర్ సింహగర్జన ఉంది కాబట్టి డైరెక్ట్ నాలుగు ఉంది కదా, ఎలా నాలుగు లేదు కదా, డైరెక్ట్గా పెట్టచ్చు. నాలుగు ఉంది, నాలుగు అంటే కరీంనగర్ సింహగర్జన, తర్వాత మూడు ఉంది అంటే ప్రజాగర్జన సింహగర్జన తర్వాత, తర్వాత ఒకటి ఉంది వికారాబాద్ శంఖారావం, తర్వాత రెండు ఉంది వరంగల్ మహాగర్జన, ఓకేనా. సో ఇలా ఈ ఇట్లాంటి తెలియని వాటికి కూడా మనం ఆన్సర్లు చేయొచ్చు సార్. ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి సార్? తెలంగాణ కాంగ్రెస్ ఫోరంతో సంబంధాన్ని కలిగి ఉన్న క్రింది శాసనసభ సభ్యులను గుర్తించండి. వెలిచాల జగపతిరావు, కుందూరు జానారెడ్డి, పటోల ఇంద్రారెడ్డి, జి చిన్నారెడ్డి. అంటే ఫోరంతో